నాగకుండల సంయుక్తం అక్షమాలాధరం రుద్రం పార్వతే ప్రియవల్లభం చంద్రశేఖరమీశానం త్రిలోచనం దశ.
మహన్యాసపూర్వక ఏకరుద్రాభిషేకం. మామూలుగా అయితే ఏకాదశి అంటాం, అంటే 11 సార్లు. అంతమంది అన్నిసార్లు చేయాలంటే ఇంకొక ఇద్దరు ముగ్గురు గురువులు అవసరం అవుతారు, 3-4 సార్లు చేయాల్సి వస్తుంది. ఇదేంటంటే మేము ఒక్కటేసారి చేయించుకుంటున్నాం, ప్రతి సంవత్సరం ఇంచుమించు ఒకటేసారి ఏక రుద్రాభిషేకం. అది కూడా చాలా పద్ధతిగా గురువుగారు ఈ ఒక్కదాన్నే 3-4 గంటలు ఇంచుమించుగా చేస్తారు. శాస్త్రోక్తంగా ఎక్కడ స్కిప్ చేయకుండా గణపతి పూజ కానీ, అభిషేకం పంచామృతాలతో కానీ, ఆ తర్వాత మారేడుదలతో శివుడికి అమ్మవారికి కూడా, ఇద్దరు అమ్మవారికి అయ్యవారికి కలిపి అష్టోత్తరం కానీ, అన్ని కుంకుమ పూజ కూడా అన్నీ బాగా చేయిస్తారు. అంటే ఒకటి చేసుకున్నా మనం తృప్తిగా చేసుకున్నాను అనిపిస్తుంది కదా. నిన్న చక్కగా మడికట్టుకుని అంతా మంచిగా బాగా జరిగింది కార్యక్రమం అంతాను. అందులో మీకు కూడా చిన్న చిన్న షార్ట్స్ ద్వారా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది నెక్స్ట్ షార్ట్.